నల్లగొండ పురిటి గడ్డ, నల్లగొండ పురిటి గడ్డ, సాకలొల్లగా ఊరాల బిడ్డ.
నల్లగొండ పురిటి గడ్డ సాగలోలగా ఊరల బిడ్డ.
పేదొల్ల ఐలమ్మ పేరు వింటుంటే నైజాము గుండె బేజారు.
పేదోళ్ళ ఐలమ్మ పేరు వింటుంటే నైజామే గుండె బేజారు.
సాయుధ పోరాట బాటలో ఆడబిడ్డలే ఆయుధమన్నావు. నీలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనమని. ఆడబిడ్డ అని ఇంట్లో కూర్చోలే, రోకలి బండలు పట్టుకున్నది, కారం పొడిలు పట్టుకున్నది, వడిసేల రాళ్ళు నింపి వడి వడిగా కొట్టితేను, కరాపు నీళ్లు తెచ్చి కళ్ళల్లో చల్లితేను, నీ మిలిటరీ పారిపాయరో నైజాము సర్కారోడా, నీ మిలిటరీ పాయరో నైజాము సర్ పారిపాయరో నైజాము సర్కారోడా అని ఇళ్ళలో కూర్చోలే పోరాటం చేసింది. పోరాటం చేసింది కాబట్టే ఇవాళ విగ్రహాలుగా పెట్టి వాళ్ళ చరిత్రలు పల్లె పల్లెకు పాకినవి. వాళ్ళను ఆదర్శంగా తీసుకొని, వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని పెద్ద పెద్ద భూస్వాములు గడీలను వెలగబెట్టిండ్రు ఆ కాలంలో.